హాయ్ అండి. మార్నింగ్ లేచేసరికి వర్షం అయితే ఏం లేదు, చల్లచల్లగా బాగున్నట్టుంది. సో వాకిళ్ళు అయితే మొత్తం అంతా క్లీన్గా కడిగేశాను, కొంచెం డ్రై అయిందిగానే. ఇంకా బట్టలు అవి కూడా క్లీన్ చేసేసుకుని సరే టెంపుల్కి అయితే వెళ్దాంలే అని చాలా రోజులు అయిందని చెప్పి స్టార్ట్ అవుతున్నాను ఇంకా. సో స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు ఇంకా ఈరోజు వచ్చేసేసి అక్కడ దారిలో ఒక పెద్ద ఆవిడ ఉంటారనమాట, చిన్న విగ్రహం ఉంటుంది అక్కడ, డైలీ ఆవిడ పూజ చేస్తూ ఉంటారు. సో ఆటోకి అయితే నియర్ బై టెంపుల్కి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాం. తీరా టెంపుల్కి వెళ్ళేసరికి అంతా హడావుడి హడావుడి ఉంది. ఈరోజు గురు పౌర్ణమి అనేది నేను మర్చిపోయాను. యాక్చువల్గా నాకు ఇన్విటేషన్ కూడా వచ్చింది నియర్ బై టెంపుల్ నుంచి, బట్ నాకు గుర్తులేదు, మిస్ అయ్యాను. సో సండే క్యాజువల్గా ఉన్నాను కదా వెళ్దామనే టైప్లో వెళ్ళాను. నేను ఎక్కువగా ప్రదక్షిణాలు చేయాలనుకుంటే చేసే టెంపుల్ అండి ఇది. చాలా చిన్న చిన్నగా ఉంటాయి విగ్రహాలు టెంపుల్ ఇక్కడ. సో ఈజీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడన్నా అంటే ఎవరైనా తిట్టారా కొట్టారా నువ్వు చేయకపోతే అంటారేమో, జస్ట్ మెంటల్లీ సాటిస్ఫాక్షన్ కోసం ఎప్పుడన్నా చేయాలి అనుకుంటే అలా చేస్తా. ఈ షామియానాల హడావిడి చూసి రిటర్న్ వెళ్దామా ఏంటా అనుకున్నాను, బట్ జనాలు ఎవరు పెద్దగా లేకపోయేసరికి అయితే లోపలికైతే వెళ్ళి దండం పెట్టుకున్నాను ప్రదర్శనలు చేసి. సో అనుకోకుండా అభిషేకానికి అయితే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. ఆ పెద్ద ఆయన పంతులు గారు, అమ్మా నువ్వు ఇవాళ గురు పౌర్ణమి కదా ఏమైనా సేవ చేసుకుంటావా అని అడిగారు. నాకైతే లైఫ్లో ఎప్పుడూ కూడా నేను అసలు నిజంగా చేయలేదు, అసలు ఎలా చేయాలో ఏం చేయాలో తెలియదు. ఫస్ట్ కంగారు వచ్చేసింది, చేస్తానండి అన్నాను. బట్ ఏం చేయాలో తెలియక అక్కడక్కడ తచ్చట్లాడుతూ అలా ఉన్నాను. ఈ లోపు ఆయన అయితే వచ్చారు. బట్ అక్కడ హెల్పర్ అనుకుంటూ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా చేస్తుంటే ఏదో వాళ్ళకి నాకు వచ్చినంతలో ఏదో కొంచెం అటు ఇటు చేస్తూ హెల్ప్ చేశాను అనమాట. బట్ కొంచెం హ్యాపీ అయితే అనిపించింది, ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణమి సెంటిమెంటల్గా నాకు అసలు మెంటల్లీ అసలు నిజంగా ఐడియా లేదు. ఒక 4 డేస్ బ్యాక్ అయితే మా స్కూల్కి నియర్ బై ఉన్న టెంపుల్ దగ్గర నుంచి అయితే రండి మేడం అన్న ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. బట్ నేను అసలు నాకు గుర్తు లేదు. బట్ సండే అప్పుడు ఎక్కువ అకేషన్స్కి టెంపుల్స్కి వెళ్తుంటాను కాబట్టి ఆ పర్పస్తో వెళ్ళాను. ఇక్కడ ఈ హడావిడి చూసి భయపెచ్చి నాకు ఆ దేవుడిని అంతా అభిషేకం చేసుకో తల్లి నీకు మంచిది కదా అని అనేసరికి హ్యాపీగానే అనిపించింది, వండర్గా అనిపించింది, ఎగ్జైటింగ్గా అనిపించింది అండ్ అయోమయంగా కూడా అనిపించింది. ఎందుకంటే నాకు అంత పెద్ద పెద్దగా అవి చేయటం ఏమీ రాదు. ఏదో అలా కళ్ళు మూసుకుని ఒక నిమిషం దండం పెట్టుకుని వచ్చేసానా లేదా అంతవరకే తప్ప. సో పెద్ద ఆయన డైరెక్షన్స్ ఏదో ఇస్తున్నారు, ఇలా అమ్మా ఇలా అమ్మా అని చెప్తూ. సో దాని ప్రకారంగా అయితే నేను ఫాలో అయిపోయి ఏదో నాకు వచ్చినట్లుగా నేను ఏదో కొంతసేపు చేశాను. సో చేసి ఇంకా దేవుడికైతే దండం పెట్టుకున్నాను. ఆ పెద్ద ఆయన ఇంకో ఆవిడైతే కలిపి చేసుకున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ అయితే. నేను చెప్పాను కదా నిజంగా గురు పౌర్ణమి అని తెలిసినా ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళపోదును, ఎందుకంటే రద్దీగా ఉంటుంది, హడావిడి హడావిడి ఎక్కువ చేస్తుంటారు, ఎక్కడెక్కడ జనం అంతా ఓ బీభత్సంగా ఉంటారు. అలాంటి చోట 1 మినిట్ మనం దేవుడికి దండం పెట్టుకోవడానికి కూడా నాకు కుదరదు. సో అందుకని అసలు వెళ్ళేదాన్ని కాదు నిజం చెప్పాలంటే. అసలు నాకు మైండ్లో అసలు ఆ థాటే లేదు. సో నార్మల్గా ఏదో ఒక 5 మినిట్స్కి టెంపుల్కి వెళ్ళొద్దాం అనుకుని స్టార్ట్ అయిన దానికి ఆ షామియానా చూడటమే స్ట్రైక్ అయిపోయింది నాకు. ఓకే ఈరోజే కాబోలు 21st అని అనుకున్నాను ఇంకా. సో కాకపోతే ఖాళీగానే ఉంది, అక్కడ ప్రశాంతంగా ఉంది, కాబట్టి మనకు సేవ చేసుకునే అదృష్టం కూడా దొరికింది కాబట్టి అనుకోకుండా నేనైతే రిలాక్స్గానే ఉన్నాను. కాసేపు దేవుడికి నాకు వచ్చినంత వరకు అయితే అన్నీ చేసుకున్నాను నాకు వచ్చినంతలో. కానీ లైఫ్లో ఇది మర్చిపోలేని రోజు నేను. ఎందుకంటే ఇది ఎక్స్పెక్ట్ చేసి చేసే వాళ్ళకి కుదరదు. అంటే పెద్దవాళ్ళు అయ్యి ఉండి టెంపుల్కి వెళ్ళి కావాలని ఆ సేవ చేసుకోవడం కోసం వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, షేర్ చేసుకున్నాను. Thank you.